రాష్ట్ర రాజధాని నిర్మాణం రాష్ట్రానికి కీలకమైన ప్రాజెక్ట్స్ 3-4 ఉన్నాయి. రాజధాని తొలి దశ నిర్మాణం పూర్తి 2029 ఎన్నికలకి లోపు పూర్తి చేయాలి. దానికి కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వం సమకూర్చింది. అలాగే వరల్డ్ బ్యాంక్, ఏడీబీ నుంచి కూడా 30,000 కోట్ల పైచిలుకు వరకు అందేలా చేయడం జరిగింది. సో దాన్ని ఈ రోజు మనం టెండర్లు ఫైనలైజ్ చేస్తున్నారు. 13 మాసాలు అయిపోయింది, ఇంకా గ్రౌండ్ లో వర్క్ స్టార్ట్ కాలేదని చెప్పి నాకున్నటువంటి సమస్య, సబ్జెక్టు కండిషన్. ఇది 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 మనం వెంటనే రెక్టిఫై చేసుకొని గ్రౌండ్ లో వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా, ఎందుకంటే మనకు మిగిలింది ఇంకా 4 ఏళ్ళు, చివరి ఏళ్ళు తీసేస్తే చివరి ఎలక్షన్ ఇయర్ మళ్ళీ, సో మధ్యలో ఉన్నది 3 ఏళ్ళు మాత్రమే.
ఎస్.
మనం బాధ్యత తీసుకున్నప్పుడు తొలినాళ్ళలో మంత్రి నారాయణ గారు ఏమన్నారు, 2.5 సంవత్సరాల్లో మొదటి ఫేజ్ పూర్తి చేస్తాను అమరావతి అన్నారు. ఈ రోజు సంవత్సరం తర్వాత కూడా మళ్ళీ 2.5 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం అంటున్నారు నారాయణ గారు. ఇది కరెక్ట్ కాదు అంటున్నా. ఇది మనం కరెక్ట్ చేసుకోవాలి, మనం ఎక్కడ లోపాలు ఉన్నాయి కరెక్ట్ చేసుకొని వేగంగా అది తొలి దశ. తొలి దశ అంటే ఏంటి? మౌలిక వసతుల కల్పన, డ్రైనేజీలు కావచ్చు, పార్కులు కావచ్చు, ఎలక్ట్రికల్ యాక్టివిటీస్ కావచ్చు, మౌలిక వసతుల కల్పన పూర్తి అయిపోవాలి, నిధులు కూడా ఉన్నాయి కాబట్టి.
అవును. ఎస్.
సో అందుకనే మనకు ఉన్నటువంటి లోపాలు రెక్టిఫై చేసుకుని వచ్చే 2-3 సంవత్సరాల్లో 2028 చివరికి వెళ్ళేలోపు మొదటి దశ పూర్తి అయ్యేటట్టు వెళ్ళాలి, నెంబర్ 1.
అవును.
నెంబర్ 2 పోలవరం. పోలవరానికి కూడా కావాల్సిన నిధులు ఇచ్చేయడం జరిగింది. సో దాన్ని కూడా మనం వేగవంతంగా పూర్తి చేసుకుని 2027 కన్నా అంటున్నారు, కనీసం 2028 కన్నా పూర్తి అయిపోవాలి.
డెఫినెట్గా. ఎస్.
అలాగే రైల్వే జోన్ కూడా ల్యాండ్ ఇచ్చేసాం, కొలిక్కి అయిపోతుంది. సో ఇటువంటి 3-4 కీలక అంశాలు మనం కంపల్సరీగా రేపు ఎన్నికలకి వెళ్ళేలోపు పూర్తి చేయవలసిన అవసరం ఉంది. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వ సహకారాలు పూర్తిగా ఉంది, ఎందుకంటే నిధులు కూడా ఇచ్చారు. పునర్నిర్మాణానికి మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేయారు. మనమే చేయాలి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు తెలుగులో కూడా చెప్పారు మోడీ గారు, ఇది మనమే చేయాలి అని మోడీ గారు తెలుగులో కూడా చెప్పారు.
ఎస్, ఖచ్చితంగా అండి.
దాన్ని ఆంతర్యం కూడా అర్థం చేసుకొని.
ఎందుకంటే ఇది పార్టీ.